నరసన్నపేట మండలం మాకివలస గ్రామంలో మాకివలస కిల్లాం క్లస్టర్ పరిధి రచ్చబండ కార్యకర్తలతో కృష్ణ చైతన్య కార్యక్రమంలో పాల్గొన్న యువ నాయకులు డాక్టర్ ధర్మాన కృష్ణ చైతన్య, అలాగే ఎంపీపీ ఆరంగి మురళీధర్, జెడ్పీటీసీ చింతు రామారావు, ఇతర నాయకులు.
ఈరోజు మాకివలస కిల్లాం పంచాయతీకి సంబంధించి రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన మండల ముఖ్య నాయకులకు, వివిధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ముఖ్యంగా మాకివలస కిల్లా గ్రామాలకు సంబంధించిన కమిటీ సభ్యులకు, ఏవైతే నాలుగు కమిటీ చదివారో ఇప్పుడు గ్రామ కమిటీ కానీ, యువజన కమిటీ కానీ, మహిళా కమిటీ కానీ, రైతు కమిటీ కానీ, ఈ నాలుగు కమిటీకి సంబంధించిన సభ్యులనే ఈరోజు ఈ సమావేశం పిలవడం జరిగింది. ఇంతటి తుఫాను ఉన్నప్పటికీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఈ సమావేశానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గడిచిన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఇందాక మా మోహన్ గాని మా బావ రాజశేఖర్ గాని చెప్పారు, అనేక కార్యక్రమాలు గ్రామ పరిధిలో ప్రజల అవసరాలన్నీ తీర్చే విధంగా ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్నికల్లో చెప్పిన హామీలు నవరత్నాల కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్క పేదవాడికి నేను జవాబుదారీగా ఉండాలి, పేదవాడికి పార్టీలతో సంబంధం లేదు. ఆ రోజు ఎన్నికల వరకే పార్టీలు తప్పితే ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందాలి. కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ కోటేసినా సరే నా సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నికల ముందు చెప్పిన హామీలు అన్నీ నెరవేరాలనే మంచి ఉద్దేశంతో గ్రామాల్లోనే సచివాలయాలు పెట్టి ఇరవై విభాగాలకు సంబంధించిన ఉద్యోగస్తులందరూ నియమించి ఆ ఉద్యోగాల్లో కూడా ఎక్కడా పక్షపాతం చూపకుండా, ఎక్కడా రూపాయి లంచం లేకుండా నేరుగా పరీక్షలు ఉత్తీర్ణులైన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించి మీ గ్రామాల్లో కూర్చోబెట్టి మాకివలస నుంచి నర్సనపేట వెళ్లాల్సిన అవసరం కూడా లేకుండా ఈ గ్రామానికి సంబంధించిన యువతి యువకుల్ని వాలంటీర్లుగా పెట్టి వాళ్ళ ద్వారా ప్రతి పథకాన్ని మహిళా సోదరీమణులకు కానీ రైతులకు కానీ ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ కార్యక్రమాల్ని ఓటు వేసినా వేయకపోయినా, మన మీద తిరగబడినా, మనల్ని తిట్టినా, ఆఖరికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నా సరే నేరుగా సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా ప్రతి గడపకి అందించిన ముఖ్యమంత్రి బహుశా భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది ఆ ఘనత. ప్రతి నాయకుడు కూడా మాటలు చెప్పడం, ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత పదవిలో కూర్చున్న తర్వాత అవన్నీ మర్చిపోవడం, అవన్నీ సహజంగా ఇప్పటివరకు మనం చూస్తూ వచ్చాం. కానీ దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలందరికీ మేలు చేయాలి, ప్రతి పేదవారికి అండగా నిలబడాలి. గడిచిన ప్రభుత్వంలో కార్యకర్తలకు ఇబ్బంది జరిగింది, కార్యకర్తలకు అగౌరవం జరిగింది, కానీ ఎక్కడా పేదవాడికి నష్టం జరగలేదు, ఎక్కడా పేదవాడికి అన్యాయం జరగలేదు. ఈరోజు నీతిగా నిజాయితీగా పరిపాలించి ఈరోజు కార్యకర్తలకు ఇబ్బంది జరిగింది తప్పితే ఎక్కడా పేదవాడికి ఎక్కడా ఇబ్బంది జరగలేదు. కనుకనే ఈరోజు మనం ధైర్యంగా తలెత్తుకొని ఓడిపోయినప్పటికి కూడా మళ్ళీ ప్రజల మధ్యకు వస్తూ, ప్రజా సమస్యలు వింటూ, ప్రజల తరపున పోరాడుతూ మేమున్నాం, ఈ పార్టీ మీకు అండగా నిలబడింది, ఈ పార్టీ మీకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటది, ఈ పార్టీకి పదవులతోనే ఈ పార్టీకి ప్రభుత్వంతో సంబంధం లేదు, పేదవాడికి అండగా నిలబడటమే ఈ పార్టీ ధ్యేయం అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ముందుకు వస్తుందని చెప్పని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాను. చూడండి, గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి, పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు మనం అధికారంలో ఉన్నప్పుడు, ఆ రోజు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చెప్పుకోలేకపోయాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు సంఖ్య పన్నెండు ఉన్నాయి, పన్నెండు. కానీ ఒక్క జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఒక్కసారి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ తీసుకొచ్చాడు. పదిహేడు మెడికల్ శాంక్షన్ శాంక్షన్ తీసుకొచ్చి కాలేజీలకి, అందులో ఏడు కాలేజీలు కట్టడం పూర్తి అయిపోయింది. ఏడు కాలేజీలు కట్టడం పూర్తి అయిపోయి ఐదు కాలేజీల్లో ఇప్పటికే పిల్లలు చదువుకుంటున్నారు, ఎంబీబీఎస్ విద్యను అభ్యసిస్తున్నారు, పేదవాడు చక్కగా వైద్యం చేయించుకుంటున్నాడు. అటువంటి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్ మేము కట్టలేము, పేదవాడికి అండగా ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజ్ మా వల్ల కాదు, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తాము, పీపీపీ పద్ధతి కింద ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తాము, మీరు కట్టుకోండి, కట్టుకొని పేదవాడి వైద్యానికి వస్తే ఆపరేషన్ చేయించడానికి మీరు డబ్బులు వసూలు చేసుకోండి, పేదవాడికి మీరు వైద్య సీట్లు అమ్ముకోండి అనే కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు రచ్చబండ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా గ్రామాల్లోకి వచ్చి కమిటీ సభ్యులుగా మీకు చైతన్యవంతం చేసి గ్రామాల ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియజేసి ఏదైతే కుట్ర పన్నుతున్నారో, ఏదైతే పేదవాడికి ఉచిత వైద్యం అందకుండా చేస్తున్నారో ఈ కార్యక్రమాన్ని ఆపాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ అందరూ మండల కేడర్ అందరూ కూడా మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఒకసారి చూడండి, ఆరోగ్యశ్రీ ఎక్కడా కూడా సుమారు పద పదమూడు పదిహేను రోజులుగా ఆసుపత్రులన్నీ కూడా ఆరోగ్యశ్రీ మూసేశారు. ఆసుపత్రులు బయట పెద్ద పెద్ద బ్యానర్లు ఆరోగ్యశ్రీ బంద్ అని చెప్పని మూడు వేల కోట్లు ఆ ఆసుపత్రులు చెల్లించాలి రాష్ట్రం మొత్తం మీద. మన డాక్టర్లందరూ విజయవాడ వెళ్ళి ధర్నా చేశారు. ధర్నా చేస్తే రెండు వందల యాభై కోట్లు ఇచ్చాడు. ఇచ్చి మీరు ఆపేయండి ధర్నా అని చెప్పి చెప్పారు. అయినా సరే మరి రోడ్డు ఎక్కారు డాక్టర్లు. అటువంటి పరిస్థితులు ఈరోజు ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడా కూడా ఏ ఆసుపత్రిలో కూడా సరైన డాక్టర్లు లేక, ఉన్న డాక్టర్లకి ఇస్తున్న సౌకర్యాలు సరిపోక పనిచేసే పరిస్థితులు లేవు. తీరా ఈ మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే, ఒక మెడికల్ కాలేజ్ వచ్చినప్పుడు ఆ మెడికల్ కాలేజ్ తో పాటు ఒక ఆసుపత్రి, వెయ్యి పడకల ఆసుపత్రి. చూడండి, మన శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రి ఉంది. రిమ్స్ రిమ్స్ ఆసుపత్రి ఎలాగా ఒక ఆసుపత్రి మెడికల్ కాలేజ్ ఉందో ఆ విధంగా ఆ సంస్థ ఉంటది. దాన్ని ఒక్కొక్క కాలేజీకి ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క కాలేజీకి ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. అంటే పది కాలేజీలు కట్టాలి. పది కాలేజీలు కట్టాలంటే సుమారు ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఐదు వేల కోట్లుతో పది కాలేజీలు పూర్తవుతాయి. ఇప్పటి వరకు ఈ పదహారు పదిహేడు నెలలుగా చంద్రబాబు నాయుడు చేసిన అప్పు ఎంత తెలుసా? రెండు లక్షల కోట్లు చేశాడు. ఇప్పటి వరకు అతను చేసిన అప్పు రెండు లక్షల కోట్లు. డబ్బులన్నీ ఏమయ్యా అంటే అమరావతి ప్రపంచంలోనే పెద్ద రాజధాని కడతాను, ఆ రాజధాని కట్టడానికే నా అప్పు అంతా సరిపోద్ది, పేదవాడికి వైద్యం అందడానికి కానీ, పేదవాడి ఇంట్లో డాక్టర్ అయ్యే విద్యార్థులకు కానీ నా డబ్బులు నేను ఇవ్వను, కేవలం ఆ తెచ్చిన అప్పంతా కూడా అమరావతికి తరలిస్తానని చెప్పి తీసుకెళ్లిపోతున్నాడు.